ప్రజా సమస్యలపై నాయకులు అధికారులు సమన్వయంతో పనిచేయాలి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండటం మన అదృష్టం కోవూరులో పింఛన్ల పంపిణీలో ఎమ్మెల్యే వేంపిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అధికారులు నాయకులు సమన్వయంతో ప్రజల వద్దకు వెళ్లి సమస్యలు తెలుసుకుని పరిష్కరించాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అన్నారు శనివారం కోవూరు మండలం పడుగుపాడు పంచాయతీ బండారు మాన్యం ప్రాంతంలో సామాజిక పింఛన్ల కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి వెళ్లి పింఛన్లు అందజేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ చంద్రబాబు లాంటి గొప్ప వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండటం మనందరి సంక్షేమంతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేస్తున్నారన్నారు అనారోగ్యంతో బాధపడుతున్న వారి యోగక్షేమం కోసం సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా న్యూస్ నియోజకవర్గంలో ఐదు కోట్లు అందజేయడం జరిగిందన్నారు మోంతా తుఫాన్ తో పై నుంచి వరద నీరు ఎక్కువగా రావడంతో ముంపు ప్రాంతాలలో ప్రజలను అప్రమత్తం చేసి అధికారులు నాయకులు అహర్నిశలు గొప్ప పని చేశారని అన్నారు పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రతి కుటుంబానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇరవై ఐదు కేజీల బియ్యం నిత్యవసర సరుకులు మూడు వేల నగదు అందించడం జరిగిందన్నారు అధికారులు నాయకులు ఎమ్మెల్యే వచ్చినప్పుడు పనిచేయటం కాకుండా వారంలో ఒక రోజు సచివాలయాల పరిధిలో క్షేత్రస్థాయిలో ప్రజలతో మమేకమై సమస్యలను తమ దృష్టికి తీసుకురావాలన్నారు కూటమి ప్రభుత్వ నాయకులు అధికారులు కార్యక్రమాల్లో పాల్గొన్నారు పెన్షన్ ఇవ్వడానికి రావడం జరిగింది ఇది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిదో నెల ఈ పద్దెనిమిది నెలల నుంచి ఏదైతే మనం అధికారంలోకి రాకముందు చెప్పామో అదేవిధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు సంక్షేమము ఇంకోవైపు అభివృద్ధి ఇంకోవైపు ఈ పెన్షన్ లాంటి కార్యక్రమాలు మొత్తం ఎక్కడా ఒక్క నెల కూడా లేట్ చేయకుండా ఒకటో తేదీ కల్లా సాయంత్రం అయిపోయేటప్పటికల్లా మనము పెన్షన్ అందియడం జరుగుతుంది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లో కోవూరు కాన్స్టిట్యున్సీలో నాలుగు వందల డెబ్బై మూడు మందికి మనం ఇదే కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది ఆల్మోస్టు ఐదు కోట్ల యాభై మూడు లక్షలు మానవతా దృక్పథంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన కాన్స్టిట్యున్సీలో అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారిని చూసి ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఈరోజు ఐదు కోట్ల యాభై మూడు లక్షలు మనం ఈ పద్దెనిమిది నెలల్లో సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం ఇటువంటి గొప్ప ముఖ్యమంత్రిని కలిగి ఉండడం నిజంగా మన అదృష్టంగా భావించాలి అదేవిధంగా ఇప్పుడు చూసారు మీరు మొన్న ఈ మొందా తుఫాను అన్నిటికన్నా ఎక్కువ మన నెల్లూరు జిల్లాలో వర్షం కురవడం జరిగింది ఈరోజు మన కోమూరు కాన్స్టెన్సీలో ఆల్రెడీ లక్ష క్యూసెక్ నీళ్లు వదలడం జరిగింది అది తగ్గుతూ ఎక్కుతూ వస్తున్న సమయంలో కూడా ఎక్కడ మనకి తాత్కాలిక మరమ్మతుల కోసం అడిగిన వెంటనే తక్షణం నిధులు కూడా అందజేయడం జరిగింది ఆల్రెడీ ఆ పనులు కూడా జరుగుతున్నాయి అలాగే ఈ మోంతా తుఫాన్ వచ్చినప్పుడు మన తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు బూత్ ఇన్ఛార్జీలు అలాగే క్లస్టర్ ఇన్చార్జులు ప్రతి నాయకుడు ప్రతి కార్యకర్త ఐకమత్యంతో అది కూడా అందరూ పోటీలు పడి పనిచేశారు ప్రజలకి అండగా నిలబడడం జరిగింది వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను అదేవిధంగా మరి ఈ బండారు మాన్యం కార్యకర్తలు ఇప్పుడు ఈ రోడ్లో ఏ రోడ్డు చూసినా మోక లోటు నీళ్లు ఈ కాలువ వల్ల మేమంతా నీళ్ళల్లో ఉన్నామని చెప్పి అందరు చెప్తున్నారు కానీ దాన్ని వెంటనే అధికారులతో కలిసి ఇక్కడ ఉన్న స్థానిక కార్యకర్తలు నాయకులు క్లియర్ చేయడం నిజంగా చాలా గొప్ప విషయం అందరికీ దానికి నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇదే విధంగా మనకి ముందుకు కూడా కార్యకర్తలు అధికారులు సమన్వయపరచుకొని ప్రజలకి ఏం కావాలో చూడాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను రాబోయే రోజుల్లో సచివాలయ సిబ్బందికి కూడా నేను ఒకటే చెప్తున్నాను ప్రతి దగ్గర నేను ఇది చెప్తూనే ఉంటాను ఇప్పుడు కూడా చెప్తున్నాను స్థానిక నాయకులు సచివాలయ సిబ్బంది నెలలో మీరున్న ఏరియాలో వారం రోజులు ఇంటింటికి తిరిగితే వాళ్ళ సమస్యలు తెలుస్తాయి ఎక్కడ ఏం ప్రాబ్లంలు ఉన్నాయో తెలుస్తాయి అవి మీరు మాకు తెలపగలిగితే ఇప్పుడు ఇక్కడ ఈ ఏరియాలో మొత్తం రోడ్లు చూపించారు ఇవన్నీ ఇమీడియట్గా చేయలేకపోవచ్చు కానీ తప్పకుండా ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాటిని సరిదిద్దగలమని చెప్పి నేను మాటిస్తున్నాను తప్పకుండా కూడా ప్రజలకి ఇబ్బంది లేని అటువంటి పనులు చేస్తాము ముందుకు కూడా దానికి అధికారులు సాయం కావాలి అలాగే స్థానిక నాయకులు కూడా వచ్చి చెప్పాలి ఏది తెలియకుండా ఎమ్మెల్యే వచ్చినప్పుడు మాత్రమే ముందుకు రావడం కరెక్ట్ కాదు నాయకులు పనిచేయాలి అధికారులు పనిచేయాలి ఇద్దరు కలిసి సమస్యల్ని పరిష్కరించి ప్రజలు లక్షణంగా ఉండేటట్టు క్షేమంగా ఉండేటట్టు మీరంతా సపోర్ట్గా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను ఇదే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలకు చెప్తున్నారు అదే నేను మీకు స్థానిక నాయకులకి చెప్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎంత కష్టపడి మనం ఈ రోజు వరకు సూపర్ సిక్స్ హిట్ చేశాం అదేవిధంగా ఈరోజు తుఫాన్ వచ్చినప్పుడు ఎంత ఎంతమంది ఏ ఏ ఇబ్బందుల్లో ఉన్నారో ఎవరైతే లో ఉన్నారో వాళ్ళందరికీ మనం ఇరవై ఐదు కేజీలు బియ్యము కుటుంబానికి మూడు వేల రూపాయల డబ్బులు అదేవిధంగా కందిపప్పు ఒక కేజీ నూనె ఒక కేజీ ఉల్లిగడ్డలు ఒక కేజీ ఎర్రగడ్డలు ఒక కేజీ ఉల్లగడ్డలు ఒక కేజీ ఎర్రగడ్డలు ఒక కేజీ ఇవన్నీ చక్కెర ఒక కేజీ ఇవన్నీ అందియడం జరిగింది అలాగే తీర ప్రాంతంలోని మత్స్యకారులు ఎవరైతే ఇబ్బంది పడ్డారో వేటకి వెళ్లకుండా వెళ్లలేని వాళ్ళు అర్హత ఉన్న వాళ్ళకి యాభై కేజీల బియ్యం ఇవ్వడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం ప్రజల కోసం చేస్తున్న ఈ పనుల్లో నాయకులు కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి లోకల్ అధికారులు కూడా వాటిల్ని సరిగ్గా అందించాలని చెప్పి కూడా నేను కోరుకుంటాను